ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించి భద్రపరిచినారు దేవా. అయ్యా, ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మా భారమునంతటినీ మీరు భరించినారు దేవా. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు తండ్రి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత ద్రోహులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు దేవా. మా పాపాన్ని బట్టి మమ్మను నిర్మూలం చెయ్యలేదు, కానీ మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి సజీవుడవైన మిమ్ములను స్తుతించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మిమ్మును కీర్తించి కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు తండ్రి. వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులం ఎంత మాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా పాదములకు రాయి తగలకుండా మమ్మను ఎత్తి పట్టుకునే మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా మార్గములన్నిటిలో మమ్మను కాపాడే మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేము మీకు మొరపెట్టగా మాకు ఉత్తరమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమలో మాకు తోడయుండి మమ్మను విడిపించి గొప్ప చేసే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీర్ఘాయువు చేత మమ్మను తృప్తిపరచుచున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
మీ రెక్కల క్రింద మాకు ఆశ్రయం కలగజేసిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాత్రివేళ కలుగు భయాల నుండి రక్షించిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చీకటిలో సంచరించు తెగులు నుండి కాపాడే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మధ్యాహ్నమందు పాడు చేయు రోగముల నుండి విడిపించే తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమల నుండి మమ్మను తప్పించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కీడుల నుండి కాపాడిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే మా ఆశ్రయము, మా కోట, మేము నమ్ముకొనిన దేవుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వేటకాని ఉరిలో నుండి మమ్మును విడిపించే తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాశనకరమైన తెగులు రాకుండా మమ్మను రక్షించే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కీడును అనుభవించిన ఏండ్ల కొలది మమ్మను సంతోషపరిచే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా దినములన్నీ మేము ఉత్సహించి సంతోషించే కృపనిచ్చిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యుగ యుగములు మాకు నీవే దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని పరిపూర్ణతను నీవే స్థాపించితివి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయ్యుండును అని పలికిన ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సముద్రపు పొంగును అణుచువాడవు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ శత్రువును అతని మీద జయము నొందడు అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దోషకారులు అతన్ని బాధపరచరు అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టెదను అని మీరు చెప్పిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అతని మీద పగబట్టు వారిని మొత్తెదను అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అతని సంతానము శాశ్వతముగా ఉండునని పలికిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, నా రక్షణకర్తవు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శుభకరమైన ఆనవాలును మాకు చూపించే తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు దయా దాక్షిణ్యములు కలిగిన దేవుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీర్ఘశాంతుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపా సత్యములతో నిండిన వాడవు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, నీవు క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు మహాత్యములు కలిగిన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్య కార్యములు చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవతలలో నీ వంటి వాడు లేడు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు సాటి అయిన వాడు లేడు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, నా యెడల నీవు చూపిన కృప అధికమైనది గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నాకు సహాయకుడవై నన్ను ఆదరించుచున్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చెయ్యును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎవడునూ తెలిసి కొనలేని మహత్తైన కార్యములను చేసే శక్తి కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లెక్కలేనన్ని అద్భుత క్రియములను చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మొరపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని విడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యము నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను స్వస్థపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేరదీయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బ్రతుకు దినములన్నీయు నా వెంట వచ్చు కృపాక్షేమములకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కీడు చెయ్యజూచు వారిని సిగ్గుపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు, నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు తండ్రి. మీకే మొరపెట్టినారు దేవా, మిమ్మల్నే ఆశ్రయించారు. వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు దేవా. అయ్యా, వారి మొరలను విని వారిని ఆశీర్వదించి హెచ్చించినారు తండ్రి. అయ్యా, బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమున దేవా, నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మను కూడా ఆశీర్వదించండి దేవా. అత్యధికంగా దీవించి హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఈ దినమున మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉండండి దేవా.
మీరే మాకు కావలసిన బలాన్ని, శక్తిని, క్షేమాన్ని, జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డలమైన మమ్ముల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డల కుటుంబాలలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. నీ బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి తోడై ఉండండి దేవా. వారి ప్రయాణాలలో చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి క్షేమాన్ని ఇవ్వండి దేవా. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించండి దేవా. అయ్యా, ప్రియులు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎంతగానో ఆశపడి కష్టపడుతూ ఎదురు చూస్తుండగా మీరే వారి ఎడల కనికరం చూపించండి దేవా. మీ గొప్ప కార్యం వారి జీవితంలో జరిగించండి తండ్రి. బిడ్డలు కోరుకుంటున్న స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యేలాగున, వారు ఆశిస్తున్న పోస్టుకి ప్రమోషన్ వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పెండింగ్లో ఉన్న శాలరీస్ సకాలంలో పొందుకునేలాగున సహాయం చేయండి దేవా. యజమానులతో మీరు మాట్లాడండి దేవా. శాలరీస్ ఇవ్వాలన్న మనసును వారిలో పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ స్థలంలో దేవా నిందించబడుతున్న, అవమానాల పాలవుతున్న నీ బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సహోద్యోగుల నుండి ఎదుర్కొనే వ్యతిరేకతల నుంచి సంపూర్ణంగా నీ బిడ్డల్ని విడిపించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని హెచ్చించండి దేవా, ఘనపరచండి, గొప్ప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డలతో మీరుండండి దేవా. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. శ్రేష్టమైన చక్కటి జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారికి కావలసిన జ్ఞానాన్ని అనుగ్రహించండి తండ్రి. అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలుంచండి దేవా. రాసే వారి హస్తాల్ని మీరు బలపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు గొప్ప విజయాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, పరీక్షలో క్వాలిఫై అయ్యి మంచి జాబు పొందుకునేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డల కోరికలకు తగినట్లుగా, వారి చదువుకు తగినట్లుగా చక్కని జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం, పై చదువుల నిమిత్తం ఫారెన్ వెళ్లాలని ఆశ కలిగి రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగన మీరే కృప చూపించండి దేవా. ప్రతి కొరతనన్నిటిని తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఉద్యోగాలకు, వ్యాపారాలకు వెళ్తున్న బిడ్డలందరికీ తోడయ్యుండండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. ఎందరైతే వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీరే వారికి కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. వారు చేసే ప్రతి వ్యాపారాన్ని మీరు అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వారు చేసే పనిలో జ్ఞానం సరిపోవడం లేదని ముందుకు రాలేకపోతున్నామని, అభివృద్ధి సాధించలేకపోతున్నామని, అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వలేకపోతున్నామని బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఎందరైతే ప్రియులు ఆర్థిక ఇబ్బందులతోటి బాధపడుచున్నారో, వారు చేసే పనిలో వృద్ధి లేక కృంగిపోతున్నారో, ఆర్థికంగా నష్టాల పాలవుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి దేవా. అప్పుల భారాలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు దేవా. అయ్యా, అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఏ ఒక్కరూ కూడా ఆత్మహత్యలు చేసుకోకుండా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అయ్యా అప్పులు తీర్చే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడుతున్న ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, పిల్లల కొరకు ఎదురు చూసే వారి జీవితంలో మీరే ఈ దినమున గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. మీ సొంత సమయంలో శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం ఇవ్వండి దేవా. చక్కని క్షేమాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. బిడ్డల్ని సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షణై బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. గర్భకోశ వ్యాధులతో బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు అంగవైకల్యంతో ఉంటున్నారు దేవా. చూడలేక, మాట్లాడలేక, నడవలేక, మనుషులను గుర్తుపట్టలేక జీవిస్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఏ కారణాన్ని బట్టి వారు ఉద్యోగం కోల్పోయినారో మాకు తెలియదు, కానీ మీ చిత్తమైతే దేవా కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవ్వన సహోదరి సహోదరులను ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి కోరికను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని అందించండి దేవా. వివాహాల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అయ్యా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకుని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరుగుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ప్రియులు ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, భార్య భర్తల మధ్య మనస్పర్ధలు, కోపాలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారి చదువులలో, ఉద్యోగాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా.
చిన్న బిడ్డలకు మీరే క్షేమాన్ని, భద్రతనివ్వండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు మరణ పడకపై ఉంటున్నారు దేవా. రకరకాల అనారోగ్య బారిన పడి కన్నీరు కారుస్తున్నారు దేవా. పడకలకే పరిమితమై ఉంటున్నారు, లేవలేని స్థితిలో ఉంటున్నారు. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియ బిడ్డలు స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీలకు, ఉద్యోగాలకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. దుష్టు నుంచి, శత్రువుల నుండి, అపవాదుల నుండి నీ బిడ్డల్ని రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వ్యవసాయం చేసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున దేవా వారు చేసే ప్రయత్నాల్లో తోడయ్యుండండి దేవా. వారి పనులన్నిటినీ ఆశీర్వదించండి దేవా. ఏ పంట అయితే బిడ్డలు పండిస్తున్నారో అందులో నూరంతల ఫలములను అనుగ్రహించండి దేవా. వర్షాలను కూడా సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈనాడు రకరకాల వృత్తులలో ఉండి పనిచేస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి దేవా. వారి వారి పనులకు వెళ్తుండగా బిడ్డలకు మీరు తోడయ్యుండి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా సొంత వారిని కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను, ఇరుగు పొరుగు వారిని కోల్పోయి బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు ఓదార్చండి, ఆదరించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాన్ల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. మీ రెక్కల చాటున భద్రపరచండి, మీరే వారిని పోషించండి, ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా గృహాలు లేక బాధపడే ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కని గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు దీవించండి. అయ్యా, మందిర నిర్మాణాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇన్కంప్లీట్గా ఉన్న కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను అనుగ్రహించండి. ఆర్థిక కొరతలన్నిటినీ మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల ఆటంకాలకు, అపాయాలకు, ప్రమాదాలకు గురవుతున్న బిడ్డలందరికీ కావలసిన భద్రతా క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. వాహనాలు లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు వారు కోరుకున్నట్లుగా చక్కటి వాహనాలను దయచేయమని, మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ప్రియులు గృహంలో కలిగి ఉంటున్న ప్రతి అక్కరను, అవసరతను మీరు తీర్చండి దేవా. కరువుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ఎందరైతే బీదరికంలో, దారిద్రతలో, దిక్కులేని వారిగా, బీదవారిగా నిస్సహాయ స్థితిలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు కనికరించండి. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా.
అయ్యా, ఈనాడు దేవా గవర్నమెంట్ జాబుల కొరకు బిడ్డలు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారు దేవా. దూర ప్రాంతాలకు వెళ్లి కోచింగులు తీసుకుంటున్నారు దేవా. ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు, ఎన్నెన్నో పరీక్షలు రాస్తున్నారు. అయినప్పటికీ ఎలాంటి ఫలితం లేదని బిడ్డలు ఎంతో బాధపడుతుండగా, దుఃఖిస్తుండగా అట్టి బిడ్డల దుఃఖాన్ని తొలగించండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా. వారి కష్టానికి తగినట్లుగా, వారి ప్రార్థనా జీవితానికి తగినట్లుగా మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అవిశ్వాసంగా జీవించే వారి మనసులను మీరు మార్చండి దేవా. ఎందరైతే లోకంలో పాపంలో వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో, చెడు అలవాట్లకు లోనయ్యి వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి వారందరినీ ఈ సమయాన్ని మీరు దృష్టించండి దేవా. పాపం నుండి విడిపించండి, చెడు నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బానిసత్వం నుండి నీ బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఆరోగ్యాన్ని దీవించండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారంలో స్థిరపడి నివాసం ఉంటున్న నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులంతట్లో తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఎంతో మంది బిడ్డలు సొంతంగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగి ఉంటుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. మేలైనది బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శుభకార్యాలు జరగక, మంచి పనులు నెరవేరక, మేలులు లేక కీడుల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల శాపాలకు గురైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. అయ్యా, గొప్ప కార్యాలు వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అకాల మరణాల పాలైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వరుస మరణాలను బట్టి కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక జీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు కనికరించండి. వారి కుటుంబాలను దీవించండి. అయ్యా, బిడ్డలందరికీ దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబాలలో ఉండే పాపాలను, శాపాలను యేసునామంలో కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. అధికారుల కొరకు మొరపెడుతున్నాం దేవా. వారికి చక్కని క్షేమాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని ఇవ్వండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి తండ్రి, సహాయం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వరకట్న వేధింపుల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అదనపు కట్నం నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అత్తామామల వేధింపుల నుంచి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహహింస నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, ఈ విధంగా దేవా ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలు ఎదుర్కొనే ప్రతి శ్రమల నుంచి మీరే వారిని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా రకరకాల నిందల గుండా, అవమానాల గుండా, ద్వేషాల గుండా, వ్యతిరేకతల గుండా వెళ్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
ఎక్కడైతే నిందించబడుతున్నారో, ఎవరి ద్వారా అవమానాల పాలవుతున్నారో అక్కడే వారి మధ్యనే నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును, గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. నీ బిడ్డలు పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా వారితో మీరుండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, ప్రతి పరిస్థితి విషయమై బిడ్డలు పట్టుదలతో మొరపెట్టే వారిగా సిద్ధపరచండి దేవా. ఒంటరితనంతో బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మానసికంగా కృంగిపోతున్న బిడ్డలందరినీ మీరు లేవనెత్తండి దేవా. సమస్యలలో చిక్కుకున్న బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కష్టాలతో కృంగిపోతున్న వారిని మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి, భద్రపరచండి దేవా. ఈ దినమున మీరే వారి ఎడల గొప్ప కార్యాలను జరిగించమని, బిడ్డల కన్నీటిని సంతోషంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దుఃఖ దినములను పోగొట్టి సంతోషకరమైన దినములను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. వారి నిట్టూర్పులను, బాధలను దూరపరచండి దేవా. ఈ దినమున నీ బిడ్డల్ని మీరు పోషించండి దేవా. ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చండి దేవా. ఆత్మీయంగా బలపరచండి దేవా. అయ్యా, మీ కృపను వారికి తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలు, వృద్ధులు, పెద్దవారు, యవ్వనస్తులు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవిస్తుండగా అయ్యా, బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, తల్లి మరచినా తండ్రి విడిచినా మీరు విడువని దేవుడవు తండ్రి, ఎడబాయని దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా, ఇంతవరకు మా ప్రార్థనలకు మీరు చెవియొగ్గారని, మాకు జవాబు ఇస్తారని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. God bless you.